అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ సత్వర్ గ్రామంలో ఉన్నాము. మన రైతన్న సంజు కుమార్ గారు ఉన్నారు. వాళ్ళు జొన్న పండిస్తున్నారండి. చూడండి ఈ జొన్న, మన దీనికి సాయి జొన్నలు, పెద్ద జొన్నలు కూడా అంటారు. ఏ విధంగా పండిస్తున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తామండి. నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
మీ పేరు?
నా పేరు సందీప్ కుమార్.
ఊరండి?
ఊరు జహీరాబాద్ మండల్, సత్వార్ గ్రామం.
సత్వర్ గ్రామం. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు మీరు జొన్నలు?
మేము తాతల దీని నుంచి కూడా పండిస్తూనే ఉంటాం జొన్నలు.
అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు మీరు ఇది?
ఇది 2 ఎకరాలు ఉంటుంది సార్.
2 ఎకరాలు వేసారు. మీరు ఈ జొన్నలు వేసారు కదా, దీనికి నీళ్ళు అవి ఏ రకంగా వండి పెడతారు?
లేదు, నీళ్ళు గీళ్ళు ఏం అవసరం లేదు దీనికి, నీళ్ళు అవసరం లేదు.
నీళ్ళు ఏం అవసరం లేదు. ఇది నల్లరేగడి.
నల్లరేగడి భూమి,
అంటే దీనికి నీళ్ళు ఏం అవసరం ఉండదా?
నీళ్ళు ఏం అవసరం ఉండదు.
అంటే వాతావరణం కొన్ని న్యాచురల్గా పండుతుంది.
వాతావరణము న్యాచురల్ కొంచెం ఉంటుంది.
అంటే ఇది ఇప్పుడు మీరు వేసి ఎన్ని రోజులు అయ్యింది? ఏ నెలలో వేస్తారు?
ఇది వేసే 2 నెలలు, 2 నెలల దసరా పండుగలు వేస్తాం. ఇది
దసరా అంటే ఇప్పుడు సెప్టెంబర్లో వేస్తారా? సెప్టెంబర్ ప్రతి సంవత్సరం.
సెప్టెంబర్లో వేస్తాం ప్రతి సంవత్సరం.
ఇప్పుడు ప్రస్తుతం 2 నెలల పంట ఉన్నది కదా, ఇది ఎన్ని ఇడిచింది? ఈ టోటల్ ఎన్ని రోజులకు మనకు రాశి చేసుకోవచ్చు?
90 రోజులకు వచ్చేస్తుంది పంట.
90 రోజులకు. అంటే ఇంచుమించు 100 రోజుల దాకా మనకు పంట మొత్తం కంప్లీట్ అవుతుంది.
100 రోజుల పంట వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు ఒక్క ఎకరాకు మీరు పెట్టుబడి ఎంత పెట్టారు? ఏమేమి చేసారు దీనికి?
పెట్టుబడి ఏం లేదు, ఇక మా సొంతం ఎడ్లు ఉన్నాయి, ఎడ్లతో దున్నుతాము, దున్ని విత్తనం పెట్టేసుకుంటాం మేము, అంతే.
ఎడ్లు అంతే. దీనికి ఎరువులు ఏమేమి వాడతారు?
ఏం ఎరువులు వాడం దీనికి, ఏం వాడం.
ఏం వాడరా? ఒక్క ఎకరాకు ఎంత విత్తనం తగులుతుంది మీకు జొన్నలు?
3 సేర్లు, 3 కిలోలు అనుకోండి, ఇక
3 చెర్లు అంటే 3 కిలోలు విత్తనం ఒక్క ఎకరాకు తగులుతుంది.
ఒక ఎకర కలుగుతుంది.
అంటే ఎట్లా కిలో తెచ్చారు మీరు?
ఇది మా ఇంటి ఉన్నాయి, మాది ఇంటి మాది,
ఇంటియే. అంటే ఇట్లా మీరు ఏట ఏట మీయే వాడుకుంటారు అనమాట.
మాయే వాడతాం మేము.
అంటే ఏం కెమికల్ వేయరు, మందులు వేయరు, స్ప్రేలు ఏం చేస్తారు దీనికి?
ఏం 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 వేయం, ఏం వేయం, ఏం స్ప్రే కూడా ఏం చేయం దీనికి, ఏం మందులే ఎరువులే ఏం కాదు, పురుగు గిరుగు ఏం కాదు,
మందులు కూడా ఏం కొట్టరు దీనికి. పురుగు అది ఏం కాదా? పురుగు కూడా కాదు, మందులు కూడా కొట్టరు, ఎరువులు కూడా వేయరు.
ఏం వేయం.
అంటే ఇప్పుడు చూడండి రైతులు గమనించాలి, మనం ఇప్పుడు చూస్తున్న ఇన్ని వ్యవసాయ దాంట్లల్లో కెమికల్ లేని పంట అంటే ఈ జొన్న ఒకటే ఉన్నది చూడండి. జొన్న తప్ప అన్నిటికీ మందులు కొడుతున్నారు, ఎరువులు వేస్తున్నారు, స్ప్రేలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మళ్ళీ ఇది న్యాచురల్గా ఇది చలికి అవుతుంది అంట కదా,
చలికి ఎండకు అన్నీ కావాలి ఇక మంచుకు.
మంచుకే ఇది జొన్న బాగా అవుతుంది అంట. ఇది దేని దేనికి పనికి వస్తుంది జొన్నలు?
జొన్న అయితే ఇప్పుడు రొట్టెలు చేయడానికి మంచిగా, అంత తినడానికి ఇది మంచి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది ఇది జొన్న.
రొట్టెలు అయితే చాలా మనకు ఆయుర్వేదిక్లో కూడా మంచి పని చేస్తారంట. చిరుధాన్యాల్లో కూడా ఇది ఒకటి అంట కదా ఇప్పుడు జొన్న పంట ఒకటి.
ఇది ఒకటి చిరుధాన్యాలు, ఇది ఒకటి జొన్న పంట. ఇది జొన్న పంట ఒకటి.
ఇప్పుడు మీకు ఏం కూడా పెట్టుబడి ఎక్కువేం రాలేదు. మీ ఇంటి జొన్నలు ఉన్నాయి, అవే విత్తనంగా వాడినారు. మళ్ళా నీళ్ళు కూడా ఏం పెట్టలేరు, ఎరువులు కూడా ఏం వేయలేదు, ఏం కూడా స్ప్రే చేయలేదు అంటున్నారు. అయితే మీకు దిగుబడి ఎంత వస్తుంది?
దిగుబడి ఎకరకు 8-9 కుంటల దాకా వస్తుంది.
8 నుంచి 10 ఇంచుమించు 10.
ఎన్ను మీద డిపెండ్ ఉంటుంది ఇక అది.
ఇది ఎన్నైతే బాగా ఇస్తున్నది, ఇంకా వస్తూనే ఉన్నాయి.
వస్తున్నాయి.
ఇది ఏం రకం జొన్న అంటారు దీనికి?
దీనికి గుండు జొన్న అంటారు సార్.
గుండు జొన్న.
గుండు జొన్న.
అంటే దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి?
ఇంట్లో రెండు రకాలు ఉంటాయి, మాల్దండి అని ఉంటుంది, గుండు జొన్న అని ఉంటుంది.
గుండు జొన్న, మాల్దండి.
మాల్దండి రెండు ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి.
అంటే ఈ సాయి జొన్నలో రెండు రకాలు ఉంటాయి. ఏది బాగా ఎక్కువ పండుతుంది?
ఇదే మంచిగా పండుతుంది. ఈ ఎక్కడికి 8-9 కుంటల దాకా వస్తుంది ఇది.
ఇది అది
అది ఒక 7, 6, 7 వస్తుంది అది.
ఇది మంచిగా వస్తుంది అనమాట. అంటే దీంట్లో ఇప్పుడు హైబ్రిడ్ కూడా వచ్చినాయి కదా చాలా.
మంచిగా వస్తుంది. అవి వేరే పాకెట్లు తెచ్చి పెడుతున్నారు. అవి ఎక్కువ ఈ ఎర్ర భూమికి పనికిస్తాయి అవి.
ఈ వీటికి
అది ఈ నల్ల భూమికి పనికి ఇవే మంచిగా.
హెల్త్ పరంగా అయితే ఇవే మంచి. ఇప్పుడు దీనికి ఏ రకాలుగా వాడతారు మనకు రైతులు ఇప్పుడు జొన్నలకు?
దీని నుంచి రొట్టెలు చేస్తారు, అంబలి, జావా
రొట్టెలు, అంబలి, జావా. ఈ అంబలి అయితే ఫంక్షన్లలో కూడా అంబలి పెడుతున్నారు ఇప్పుడు, జొన్న అంబలి.
అంబలి పెడుతున్నారు. ఇది దీనిదే తయారవుతుంది అంబలి.
దీని నుంచి బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయని అంటారు.
చాలా దీనికి షుగర్ రాదు ఇది తింటే. కొన్ని ఆయుర్వేద దాంట్లో కూడా పనికి వస్తుంది ఇది మంచిగా. జొన్న శరీరం కూడా మంచిగా ఉంటుంది ఇది జొన్న రొట్టె తింటే.
నవధాన్యాల్లో కూడా.
ఇప్పుడు అంతా ఇదే వాడుతున్నారు ఎక్కువ జొన్న రొట్టె.
దీని నుంచి ఊబకాయము, లావు కావడము ఇటువంటివి కూడా ఉండే అంటున్నారు.
ఉండే ఉండే రొట్టె తింటే ఏం కూడా ఇది ఉండదు, లావు కూడా శరీరం కూడా లావు కూడా కాదు దీని నుంచి.
ఇప్పుడు ఇది రాశి చేస్తారు కదా, రాశి ఏ రకంగా చేస్తారు మీరు?
దీనికి ఫస్ట్ పీకుతాం, జొన్న మొత్తం పీకి కట్ట కట్ట వేసి ఎన్ను కోస్తాం.
ఎన్ను ఇట్లా ఎన్ను కోసేసి
ఎన్ను కోసి మిషన్కి వేస్తాం. ఇక మిషన్కి వేసి ఇది చొప్ప కడితే మళ్ళీ పనికి ఇస్తుంది దీనికి.
మిషన్కి వేసేస్తారు. ఇప్పుడు ఈ సొప్ప అంటారు కదా, ఇది ఎండిపోతుంది కదా, కట్టలు కడతారు.
ఎండిపోతుంది. కట్ట కడతాం,
కట్టలు కట్టి ఎంతెంత కట్టలు కడతారు?
ఒక్కొక్కటి ఇంత ఉంటుంది ఈ సైజు, ఈ సైజు కట్ట ఉంటుంది.
ఇంత ఇంత సైజు. ఇది కూడా అమ్ముతారా మీరు?
అమ్మమ్మ ఇక మా దగ్గర ఎడ్లు అవి ఉన్నాయి, అమ్మితే 10 రూపాయలకు కట్ట పోతుంది అది.
ఒకవేళ అమ్మితే కూడా ఏం రేటు పోతుంది? అది కూడా 10 రూపాయలకు ఒకటి, 10,000కు అంటే 10 రూపాయలకు ఒక కట్ట కూడా అమ్ముతారనమాట.
10,000కు 1000, 10 రూపాయలు కట్ట పడుతుంది.
ఎకరాకి ఎన్ని కట్టలు పడతాయి మీకు?
ఇప్పుడు ఇక కొద్దిగా పల్చగా ఉంటే కొద్దిగా తక్కువ పడుతుంది, కొద్దిగా అండ్లది ఎక్కువ ఉంటే మంచిగా 1000 ఎకరకు 600-700 సొప్ప పడుతుంది.
600-700 సొప్ప పడుతుంది. అంటే ఇంచుమించు 6-7 వేలు దాకా సొప్పకి వస్తాయి.
సొప్ప కోసం.
మళ్ళీ 8 నుంచి 10 కుంటలు జొన్న పండుతుంది అంటున్నారు, అది కూడా వస్తుంది. పెట్టుబడి అయితే ఏం లేదు.
ఏం లేదు, పెట్టుబడి ఏం లేదు.
బాగున్నది, చాలా బాగున్నది ఇది. ప్రతి సంవత్సరం వేస్తారనమాట మీరు?
3-4 ఎకరాలు ఇస్తాం ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం వేస్తారు. మీరు తినంగా ఎక్కువైనా కూడా అమ్ముకుంటారు.
ఎక్కువైనా అమ్ముకుంటాము, మాకు కూడా కావాలి. చొప్ప కూడా మా దగ్గర ఎడ్లు అవి ఉంటాయి, చొప్ప కూడా మాకు కావాలి.
సొప్ప బాగా తింటాయి అవి ఎట్లు?
బాగా తింటాయి ఎడ్లు, ఎడ్లు రుచిగా ఉంటుంది.
రుచిగా ఉంటుంది అనమాట.
ఎడ్లకు కూడా బలం ఉంటుంది చొప్ప.
మీరు ఈ జొన్న వేసారు, ఎన్ని 2 ఎకరాలు జొన్న వేసారు కదా, ఇంకా ఏమేమి పంటలు వేస్తారు మీరు?
మేము ఫస్ట్లో జూన్లో సోయా పెట్టుకున్నాం.
సోయా పెట్టుకుంటారు.
జూన్లో సోయా తీసుకున్న తర్వాత సోయా రాశి చేసిన తర్వాత జొన్న పెట్టుకుంటాం, కంది పెడతాము, మొత్తం బయలు పంటనే వేస్తాం సార్.
ఇప్పుడు సోయా కంది పెడతారా?
సోయా కంది వేస్తాము, కంది వేయకుంటే జొన్న పెట్టుకుంటాం. కంది వేరే, కంది
జొన్న లేకపోతే కంది. జొన్న వేసిందా, కంది వేసిన దాంట్లో జొన్న వేయరనమాట.
జొన్న ఏమి కాదు, సోయా తీసుకొని కంది వేసుకుంటాం,
ఇంకా ఏమేమి పంటలు వేస్తారు మీరు?
పత్తి వేస్తాం,
పత్తి, మళ్ళీ శనగ, అంటే మొత్తానికి బయలు పంటలు వేస్తారనమాట.
శనగ, జొన్న, సోయా, బయలు మొత్తం బయలు పంట ఉంది మా దగ్గర.
అంటే మీది నీళ్ళకు ఆశించదనమాట భూమి, అంటే నల్లరేగడి భూమి.
మా భూమి నీళ్ళకి ఆశించాం, మొత్తం బయలు పంటనే, నల్ల రేగడి భూమి సార్,
నల్లరేగడి భూమి ఉన్నందువల్ల మీకు నీళ్ళకు కూడా ఏమి ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదు.
అంటే న్యాచురల్గా పండుతాయి అనమాట మీకు, ప్రకృతి సిద్ధంగా.
ప్రకృతి మొత్తం పార్కం లేదు, నీళ్ళు ఏం లేవు.
అంటే పార్కం కూడా మీకు అవసరం లేదు. ఇవి ఇప్పుడు జొన్నలు 7,000కు కుంటాలు జొన్నలు ఉన్నాయి, మీకు పెట్టుబడి లేదు, ఏం లేదు.
7,000. ఏం లేదు, పెట్టుబడి ఏం లేదు.
ఇప్పుడు ఉన్న రైతులంతా కెమికల్ వేసి ఎరువులు వేసి అంతా భూములకంతా పాడు చేస్తున్నారు, మనుషులు అంతా పాడవుతున్నారు. మీరు న్యాచురల్గా పండిస్తున్నారు, ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిదే. చూడండి మన రైతన్న జొన్నలు పండిస్తున్నారు, ఇంత కూడా కెమికల్ లేనట్ల, ఏం కూడా ఎరువులు వేయలేరు, ఇప్పటి వరకు నీటి తడి కూడా వేయలేదు. మనము ఎదబెట్టేటప్పుడు జొన్నలు 3 కిలోల విత్తనం అంటే ఎకరాకు కొంచెం తడికి ఒక్కసారి మొలకొస్తే ఈ నల్లరేగడి పొలం ఉన్నందున దీనికి నీళ్ళకు కూడా ఆశించదన్నమాట. ఈ జొన్న మనకు చలికి మంచుకు తానే అవుతుంది. చూడండి ఎంత మంచి ఎన్ని ఇచ్చిందో చూడండి. ఎకరాకు 8 నుంచి 10 క్వింటాల దిగుబడి వస్తుందంట. పెట్టుబడి అయితే ఏం లేదు. పెట్టుబడి ఏమున్నదంటే మనకు వాళ్ళ సొంత ఎడ్లు ఉన్నాయి, ఎడ్ల ద్వారా మనకు ఎదబెట్టుకున్నారు అయిపోయి దాని మళ్ళీ మందు లేదు, స్ప్రేలు లేవు, ఏం లేవు, న్యాచురల్గా పండుతుందంట. చూడండి ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. నవధాన్యాల్లో ఇది ఒక పంట మనకు జొన్న అనేది. నవధాన్యాలు మీకు తెలిసే తెలుసు ఏ రకంగా మనకు ఉపయోగకరంగా ఉన్నాయో హెల్త్ పరంగా అనేది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ఇది ఒకటి మనకు ఉపయోగపడుతుంది అనమాట. దీనికి కలుపు ఏ విధంగా కలుస్తారు మీరు?
కలుపు ఏం చేయలేదు సార్, కలుపు చేయం మేము కూడా, ఏం లేదు.
కలుపు కూడా ఏం లేదు.
ఎందుకంటే ఇది దున్ని పెడతాం కదా, గడ్డి కూడా కాదు ఇందులో.
గడ్డి భూములు కూడా కావన్నమాట.
కావు, గడ్డి భూమి కూడా కావు. ఇది ఒక్కొక్క ఇత్తు తయారవుతుంది ఇప్పుడు. ఇది తయారైన తర్వాత దీన్ని కాపీలని కాలుస్తాం. ఇంత గుంత కొట్టి చిన్నది పిడకలు ఎడ్ల దూడ పిడకలు తెచ్చి ఇవి ఇంగ్లాండ్లో చేస్తే మంచిగా కాపీలు అవుతాయి. మంచిగా
అంటే యా టైంలో వీటి కాపీలు కాలుస్తారు?
ఇంకొక 15 రోజులలో ఇది కాపీలకు వస్తుంది. ఇది ఇత్తు పడుతుంది, మంచి టేస్ట్ ఉంటాయి,
అంటే జొన్న ఎత్తు పడుతుంది అనమాట, తినడానికి టేస్ట్ ఉంటాయి అనమాట.
టేస్ట్ ఉంటాయి.
అంటే కాపీల్లోకి వచ్చే టైంకు మీరు
ఇంకొక వారం 15 రోజుల్లో ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పూత ఉంది కదా, ఇది పూత పోయిన తర్వాత ఇప్పుడు అది ఇత్తు తయారవుతుంది.
మంట మీద కాలుస్తారా అవి?
మంటలో పెడతాం, లోపల పిడకలో పెట్టి తీసి రాస్తే మంచిగా కాపీలు తయారవుతాయి. ఒకటి కాపీలు అంటారు.
ఓకే అండి, ధన్యవాదాలు, నమస్కారం.
నమస్తే సార్, నమస్తే.